Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. సభాధ్యక్షులుగా Gaddam Prasad కుమార్ గారు ఎన్నికయ్యారు. Gaddam Prasad కుమార్ గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో రెండుసార్లు ఓడిపోయారు. ఇది ఐదోసారి చాలా మంచి మెజార్టీతో వికారాబాద్ నుంచి గెలుపొందారు. గతంలో వీరు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న క్యాబినెట్లో మంత్రిగా 2 సంవత్సరాలు పనిచేశారు, జౌళి శాఖ మంత్రిగా. అప్పుడు కూడా జౌళి కార్మికుల అభివృద్ధి కోసం చాలా కార్యక్రమాలు చేపట్టారు. వాళ్ళ రుణమాఫీ కోసమని కానీ, వాళ్ళ మగ్గాల ఆధునీకరణ విషయంలో కానీ చాలా చొరవ తీసుకొని సిస్టమేటిక్గా పనిచేసిన అనుభవం వీరికి ఉంది. అట్లాగే వికారాబాద్ ఎమ్మెల్యేగా కేంద్ర ప్రభుత్వ నిధులు తేవడం కోసం ప్రత్యేకంగా అప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న జైపాల్ రెడ్డి గారి ద్వారా పైరవి చేసి చాలా డబ్బు తీసుకొచ్చి పట్టణాభివృద్ధికి వీరు పాల్పడ్డారు. అట్లాగే అక్కడ రైల్వే లైన్ అభివృద్ధిలో కానీ చాలా మంచి పేరుంది వీరికి. ఎవరైనా ఏం చెప్తుంటారంటే, మంచి మీరు ఏం కావాలన్నా, మంచి వక్త కావాలన్నా, మంచి నాయకుడు కావాలన్నా ముందు మంచి మనిషి కావాలంటారు. వీరితో ఒకసారి మనం 10 నిమిషాలు మాట్లాడితే వీరు మంచి వ్యక్తి అనే అభిప్రాయం కలుగుతుంది. ఇట్లాంటి మంచి వ్యక్తి శాసనసభ స్పీకర్ కావడం విశేషం. పైగా తెలంగాణకి తొలి దళిత శాసనసభ స్పీకర్. చాలా సందర్భాలలో చాలా చెప్తుంటారు కానీ దళితులకు సరైన నిర్ణయాధికారం ఉన్న పోస్టులు ఏవి ఇవ్వరు. కానీ ఇక్కడ congress పార్టీ ఒక దళితుడిని స్పీకర్గా చేసి తన ప్రత్యేకతను చాటుకుంది. ఒక దళితుడిని ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చేసిన గతంలో ఉన్నప్పటికీ వాళ్ళకి ఆ చరిత్ర, వర్తమానంలో ఒక దళితుడిని స్పీకర్గా చేయడం పార్టీ ప్రత్యేకత. నిజంగా అది అభినందనీయమే. వీరు చిన్నప్పటి నుంచి కొంత రాజకీయాల పట్ల ఆసక్తి ఉంది కాబోలు, అందుకే అకాడమిక్ పర్సీవ్ చేయలేదు. డిగ్రీ పూర్తి చేసిన వీరు మొదటి నుంచి కూడా రాజకీయాలు ఉన్నారు. దాదాపు 4 దశాబ్దాల రాజకీయ జీవితం. వీరి వయసు 59 ఏళ్ళు. బెల్కటూరు గ్రామము తాండూరు దగ్గర వికారాబాద్ జిల్లాలో వీరు జన్మించారు. ఈ 59 ఏళ్లలో 40 ఏళ్ళు రాజకీయాల్లోనే ఉన్నారు, వేరే పని చేయలేదు. చిన్నప్పుడే నాన్నగారు పోయినా వాళ్ళ అమ్మతో కష్టపడి కుటుంబాన్ని చక్కగా పైకి తీసుకొచ్చి చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసి తను పెళ్లి చేసుకొని ఎన్ని ఒడిదుడుకులు ఎదురైన జీవితంలో నిబ్బరంగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. మొన్న కరోనాలో పాపం కరోనా భార్యను తీసుకెళ్ళినా సరే నిబ్బరంగా ఉన్నారు వారు. కూతురు పెళ్లి చేశారు, కొడుకు చిన్నవాడు చూసుకుంటున్నాడు. కుటుంబ బాధ్యత పర్ఫెక్ట్గా తీర్చిన వ్యక్తిగా ఇప్పుడు సభాధ్యక్ష బాధ్యతలు కూడా సరిగ్గా నిర్వహిస్తాడని అందరూ అనుకుంటున్నారు. ఇకపోతే వీరు శాసనసభ్యులుగా నాలుగోసారి 5 సార్లు పోటీ చేసి 2 సార్లు ఓడిపోయి మూడోసారి గెలిచారు. ఈ రకంగా చూసినా ఏ రకంగా చూసినా ఆయన ఓడిపోయినా గెలిచినా నియోజకవర్గంతో అనుబంధం టచ్లో ఉన్నారు. ప్రతిరోజు నియోజకవర్గంలో తను ఉంటాడు. రాత్రి హైదరాబాద్ వచ్చినా సరే మళ్ళీ ఎంత రాత్రైనా మళ్ళీ వికారాబాద్ వెళ్తారు, అక్కడ ఉంటారు, ప్రజల సమస్యలు పట్టించుకుంటారన్న మంచి పేరు వీరికి ఉంది. ఇదే స్ఫూర్తితో వీరు రాష్ట్ర శాసనసభలో అన్ని పార్టీలకు న్యాయం చేస్తూ అన్ని ప్రాంతాల అభివృద్ధికి వీరిదైన పద్ధతిలో కృషి చేస్తారని ఆశిద్దాం. బహుశా వీరు రాజకీయాల తల్లి నుంచి స్ఫూర్తి పొందినట్టున్నారు. వీళ్ళ అమ్మ తాండూరు మున్సిపాలిటీలో 1980లోనే కార్పొరేటర్గా, అప్పుడు కౌన్సిలర్ అనేవాళ్ళు, కౌన్సిలర్గా పోటీ చేసింది. అప్పటి నుంచి రాజకీయాల్లో ఆసక్తి పెంచుకున్న వీరు 4 దశాబ్దాలుగా రాజకీయాల్లోనే ఉన్నారు. తల్లి పేరు ఎల్లమ్మ, తండ్రి పేరు ఎల్లయ్య. ఒకటే పాప అనన్య. ఇంటర్ తాండూరులోనే పూర్తి చదివినప్పటికీ డిగ్రీకి హైదరాబాద్ వచ్చారు. 2003 మర్పల్లి ఎంపీపీగా గెలుపొందారు congress పార్టీ తరఫున. తర్వాత 2008 ఉప ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలుపొందారు. మళ్ళీ మరుసటి సంవత్సరం వచ్చిన 2009లో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. 2012 కిరణ్ కుమార్ గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవి చూశారు. అయినప్పటికీ ధైర్యం చెడకుండా 2018లో మళ్ళీ రెండవసారి ప్రతికూల ఫలితాలు వచ్చినా నిలబడ్డారు. ఎక్కడ పరిస్థితి ఎలా ఉన్న నియోజకవర్గంతో టచ్లో ఉన్నారు. ఇది వారి ప్రత్యేకత. 2022లో ప్రదేశ్ congress కమిటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఇక మొన్న 23 ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు డిసెంబర్ 13న స్పీకర్గా ఎన్నికయ్యారు. ఈ ప్రభుత్వం ఉన్న నాళ్ళు వారు స్పీకర్గా కొనసాగుతారు.